నమస్తే, welcome to 3T TV news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణ బీజేపీ పార్టీ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఎన్ఎం శేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ ఎలక్షన్లో నాగర్ కర్నూలు అభ్యర్థి భరత్ ప్రసాద్ గెలుపు కోసం ప్రతి ఒక్క కార్యకర్త శ్రమించాలని ముక్తకంఠంతో తెలియజేశారు. కార్యకర్తలు సమన్వయ లోపం ఉంటే మా దృష్టికి తీసుకుని రావాలని, ఎవరు కూడా బాధపడకుండా ఎమ్మెల్యే ఎలక్షన్లకు ధీటుగా ఎంపీ ఎలక్షన్లకు కష్టపడి ఎంపీ గెలుపు కోసం నిరంతరం కృషి చేయాలని వారు తెలిపారు. నిరంతరం ఆటుపోట్లు ఎదురవుతాయి, చాలా విమర్శలు వ్యతిరేకతలు వస్తుంటాయి. ఇలాంటి వాటికి బెదరకుండా బీజేపీ కార్యకర్తలు అంటే ఒక నిబంధనతో కూడిన నిజాయితీ కలిగిన కార్యకర్తలుగా పేరు పొందాలి. అందుకు మనం అందరం సమిష్టి కృషి చేయాలి. ఏ సమస్య ఉన్నా కూడా పార్టీ దృష్టికి తీసుకొస్తే రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఉన్న కమిటీలతో చర్చించి అందరికీ అన్ని విధాలా న్యాయం చేకూరేలా విధంగా మేమంతా కూడా కృషి చేస్తాం. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు తగిన ప్రతిఫలం సమయం వచ్చినప్పుడు అందుతుంది. అందుకు ఎవరు కూడా నిరుత్సాహపడకూడదు. మనమంతా కలిసి కష్టపడి మన పార్టీ ఎంపీ గెలుపు కోసం కృషి చేద్దామని అంటున్నారు. ఇక ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో ఎన్ఎం శేఖర్ రెడ్డి, మండల రామచంద్రారెడ్డి, రాఘవేంద్ర గౌడ్, చందు రామరెడ్డి, దుర్గా ప్రసాద్, జంగయ్య, కృష్ణగౌడ్, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ప్రాంతవాసి ప్రస్తుత ఎంపీ అయినటువంటి రాములు గారు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. దానికంతా కూడా భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించినటువంటి వాళ్ళందరం కూడా ముక్త కంఠంతో వారికి స్వాగతం పలికినాం. అదేవిధంగా వారి తనయుడైనటువంటి భరత్ ప్రసాద్కు భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. మన దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం అనేటటువంటి నినాదంతో ముందుకెళ్ళేటటువంటిది మేము తీసుకున్నాం. అదేవిధంగా రేపు మహిళా శక్తి వందన్ కార్యక్రమం రేపు లేదు ఎల్లుండి మరి నరేంద్ర మోడీ మహిళల కొరకు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో కార్యక్రమాలన్నింటినీ కూడా ఇలా ఒక హాల్లో టీవీ పెట్టి స్క్రీన్ పెట్టి దాంట్లో చూపించేటటువంటి అవకాశం ఉంది. దాన్ని కూడా కార్యకర్తలందరూ కూడా మీ మీ గ్రామాలలో ఉన్నటువంటి మహిళా గ్రూపులను మరి ఎక్కడ ఏంది అనేది కూడా ఈరోజు డిసైడ్ అవుతుంది, మీకు పంపిస్తాం. దాంట్లో కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ కావాలి. అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. చిన్న చిన్న విషయాలు ఏమైనా ఉంటే కూడా వాటిని పక్కకు పెట్టాలి అనేటటువంటి ఉద్దేశంతో పార్టీ నిర్దేశించింది. మనందరం కూడా ఎవరైతే డిసిప్లిన్ను ఉల్లంఘించారో వాళ్ళందరిపైన చర్య తీసుకోవడానికి కూడా పార్టీ సుముఖంగా ఉంది. వారికి మనం రిక్వెస్ట్ చేయడం ఒకటే, జరిగినటువంటి విషయాలను తెలపడం జరుగుతుంది. మీ ద్వారా ఈ విషయాన్ని మరి మన కార్యకర్తలకు తెలవాలని కోరుకుంటున్నాం. పార్టీ అనేటటువంటి ప్రచారం అనేటటువంటి వ్యూహము, దానికి సంబంధించినటువంటి ఎత్తులు పై ఎత్తులు చతురతలు అన్నీ ఉంటాయి. మన దగ్గర కూడా అవకాశం ఉన్నటువంటి దృఢ సంకల్పం చేత కార్యకర్తలందరూ కూడా సమాయత్తం కావాలి అనేటటువంటి దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా రేపు తను ఢిల్లీ నుంచి మరి హైదరాబాద్కు రావడం జరుగుతుంది. హైదరాబాద్లో పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నాగర్ కర్నూలుకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నాగర్ కర్నూలు పార్టీ ఆఫీసులో కూడా మీటింగ్ ఉంటుంది కాబట్టి మరి కార్యకర్తలను కూడా మీ ద్వారా వాళ్ళకు కూడా అందరికీ ఈ ప్రోగ్రాం గురించి మరి ముందే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా కొంత నిన్న మొన్న కొన్ని సంఘటనలు ఈ మధ్యకాలంలో కొన్ని పార్టీలో కూడా జరిగినటువంటి వాటికి చాలామంది బాధపడుతున్నారు. కొన్ని ఆ సమస్యల పట్ల కూడా మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే పార్టీలో ఉంటూ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ పట్ల ఉపేక్షించేది లేదు. మరి ఈరోజు రాష్ట్ర పార్టీకి కూడా సూచాయగా తెలపడం జరిగింది. రేపు రాష్ట్ర పార్టీకి కూడా ఈ క్రమశిక్షణ లోపించి మాట్లాడేటటువంటి వాళ్ళ పట్ల మరి చర్య తీసుకోవాలని మేము రాష్ట్ర పార్టీకి కూడా రేపు మరి వారి యొక్క క్రమశిక్షణ ఏ విధంగా ఉల్లంఘించి మాట్లాడినటువంటిది, వారు ఏం చేసినటువంటిది అన్ని ఆధారాలతోటి రాష్ట్ర పార్టీకి సమర్పించాలని కూడా మేము అనుకుంటున్నాం. ఎందుకొరకంటే చిన్న చిన్న విషయాలే రేపు పార్టీలో కొన్ని ఇబ్బందులు కలిగించేటటువంటిది. ఈ పార్టీ క్రమశిక్షణకు మారుపేరు. అటువంటి దాంట్లో కూడా ఏదైనా ఉంటే మాట్లాడుకునేటటువంటిది ఉంటుంది లోపల, కానీ బయట మాట్లాడి నలుగురు దృష్టిలో మరి చులకన చేసేటటువంటి వ్యవహారాలను క్షమించేది లేదని మరి కోరడం జరుగుతున్నది. దీని విషయంలో కూడా పెద్దవాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. వారికి కూడా సవినయంగా మరి మేమంతా కూడా మా తాలూకా నుంచి మాత్రం ముఖ్యంగా మా తాలూకాలో ఈ మధ్యకాలంలో మరి మా ఆచార్య గారు తాను తక్కువ ఓట్లతోటి ఓడిపోయినా కానీ ప్రజల కొరకు పోరాటం చేస్తున్నాడు. 5,000 ఓట్లతోటి ఓడిపోయిందంటే మరి చాలా బాధ కలిగి ఉంటుంది. అటువంటి సందర్భంలో కూడా మనసు నొచ్చుకునే విధంగా కొన్ని కామెంట్లు వచ్చినటువంటి సందర్భం లోపల మరి నాయకులు కూడా బాధపడుతున్నామన్నా మేము కూడా చాలా బాధ కలుగుతుందంటే మరి వాళ్ళకు కూడా మనం అష్యూరెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇదేనా రేపు నా పైన నీ పైన ఈ విధంగా మాట్లాడితే ఎట్లా అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు మీ పత్రికా.